కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే దేశంలో ఇందిరమ్మ రాజ్యం వస్తుందని మంత్రి కొండా సురేఖ అన్నారు. భారాస, భాజపాలు అంతర్గతంగా కలిసి ఉంటూ బయటికి మాత్రం ఒకరినొకరు తిట్టుకుంటున్నారని ఆమె ఆరోపించారు. ఉద్యోగాల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం వెనకడుగు వేయబోదన్న మంత్రి కొండా సురేఖ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వచ్చే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని స్పష్టం చేశారు. వరంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్లో మంత్రి కొండా సురేఖ, కడియం శ్రీహరి పాల్గొన్నారు.
ఇన్ని రోజుల లేని డ్రామా ఈరోజు కవితను అరెస్ట్ చేసి కావాలని ఒక డ్రామా క్రియేట్ చేసి హైప్ పెంచుకోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పక్క టీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళ లీడర్లందరినీ కూడా బీఆర్ఎస్లోకి పంపించి బీఆర్ఎస్ ఓటు బ్యాంకును పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాళ్ళ వేళ్ళ పడి ఈ ఎంపీలను వాళ్ళకి అమ్మి వాళ్ళ కూతుర్ని విడిపించుకునే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఈరోజు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల బీజేపీ పాలనను చూశారు ప్రజలు, తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పాలనను చూశారు. కేవలం కుటుంబాలకు సంబంధించి ఇక్కడ పరిపాలన జరిగింది, కోటీశ్వర్లకు సంబంధించి సెంట్రల్లో పరిపాలన జరిగింది. నిరుపేదలకు మాత్రం ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ముఖ్యంగా తెలంగాణ అన్నింట్లో కూడా నష్టపోయింది.